Hello guys, welcome back to Devika'sworld. So అందరూ కూడా స్వామి రప్పించుకుంటేనే వెళ్ళగలమని అంటారు. నేను కోరుకున్న వెంటనే స్వామి రప్పించుకున్నారు. I'm so happy for that. So journey ఎలా స్టార్ట్ అయింది, ఎలా ఎండ్ అయింది అనేది మొత్తం వీడియో చూసి. సో నేను అక్టోబర్లో ఫిక్స్ అయ్యాను స్వామివారి దగ్గరికి వెళ్దామని. బట్ ఆ టైంలో టికెట్స్ కన్ఫర్మ్ అవ్వవు కాబట్టి డిసెంబర్లో టికెట్స్ బుక్ చేసుకున్నాను, Puri Tirupati express. So total 3 days నా ప్రయాణం. డిసెంబర్ 20 ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి నా train, but 1 hour delay, but start అయితే అయిపోయాను. ఆ రోజు నైటే 11 o'clockకి నేను ట్రైన్ దిగాను తిరుపతిలో. నేను 300 రూపీస్ టికెట్స్ బుక్ చేసుకోలేదు కాబట్టి టికెట్స్ కోసం ట్రైన్ దిగిన వెంటనే విష్ణు నివాసంకి వెళ్ళిపోయాను. చూస్తున్నారు కదా లైన్ ఎంతలా ఉందో. విష్ణు నివాసం మొత్తం చుట్టూరా తిప్పించేసి బ్యాక్ సైడ్ టికెట్స్ ఇచ్చారు. సో 4 అవర్స్ పట్టింది నేను టికెట్స్ తీసుకోవడానికి. ఆ తర్వాతే మళ్ళీ రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడ స్టేయింగ్ ఉంటుంది. సో ఇక్కడ ఏసీ స్టేయింగ్ అయితే 1 అవర్కి 50 రూపీస్. సో అక్కడ తీసుకొని ఒక 1 అవర్ నిద్రపోయి ఆ తర్వాత అక్కడే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయిన వెంటనే ఆటో తీసుకొని అక్కడి నుంచి శ్రీవారి మెట్టు దగ్గరికి స్టార్ట్ అయిపోయాను. స్టేషన్ నుంచి శ్రీవారి మెట్టు దగ్గరికి పర్సన్కి 150. సో వచ్చేసిన తర్వాత లగేజ్ మొత్తం ఇక్కడ మనం హ్యాండ్ ఓవర్ చేయాలి. హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత మనం స్టెప్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత పైన కలెక్ట్ చేసుకోవాలి. విష్ణు నివాసం దగ్గర టికెట్స్ మిస్ అయితే శ్రీవారి మెట్టు దగ్గర, అలిపిరి మెట్టు దగ్గర ఇస్తారు. బట్ విష్ణు నివాసం దగ్గర మోస్ట్లీ కలెక్ట్ చేసుకోవడానికి చూడండి. నేను ఫేస్ చేసిన దాన్ని బట్టి చూసుకుంటే పెద్దవాళ్ళు బాగా చిన్నపిల్లలతో వచ్చిన వాళ్ళకి టికెట్స్ 300 రూపీస్ బుక్ చేసుకొని రావడమే బెస్ట్. అంత రష్ ఉంటుంది, చూసుకోండి. లగేజ్ హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత పాదపూజ చేసుకొని మెట్లు ఎక్కడం స్టార్ట్ చేశాను. అసలు ఎక్కగలనా లేదా అనుకొని స్టార్ట్ చేశాను. బట్ ఈ ఇయర్లో నేను ఫేస్ చేసిందంతా గుర్తు చేసుకొని అలా దండం పెట్టుకొని స్టార్ట్ అయ్యాను. మనకి అలిపిరి మెట్టు దగ్గర అయితే ఏమైనా తినడానికి అడుగడుగునా ఉంటాయి. శ్రీవారి మెట్టు దగ్గర కొంచెం తక్కువే ఉంటుంది. కొంచెం పైకి వెళ్ళిన తర్వాత తినడానికి ఏమైనా ఉంటాయి, మజ్జిగ అలాంటివి. పైనుంచి వ్యూ అయితే చాలా బాగుంది. మధ్య మధ్యలో వాటర్ ఫాల్స్, చిన్న వాటర్ ఫాల్స్లా సౌండ్, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. దర్శనం టికెట్ తీసుకొని శ్రీవారి మెట్టు ద్వారా వస్తూ ఉంటే కనుక 1200 మెట్టు దగ్గర ఆ టికెట్ స్కాన్ చేయించుకోవాలి కంపల్సరీ. సో చెప్పాను కదా, విష్ణు నివాసం దగ్గర టికెట్ 2 o'clock collect చేసుకొని నేను స్టార్ట్ అయ్యి శ్రీవారి మెట్టు వచ్చేటప్పటికి అరౌండ్ 7:15 అలా అయింది. సో నేను మెట్లు ఎక్కడం స్టార్ట్ చేయడమే 7:30కి స్టార్ట్ చేశాను. శ్రీవారి మెట్టు టైమింగ్స్ ఏంటంటే మార్నింగ్ 6 AM to evening 6 PM. గోవిందనామాలు చదువుకుంటూ ఆ స్వామిని దండం పెట్టుకుంటూ అలా మెట్లు ఎక్కడం నేను 4 అవర్స్లో కంప్లీట్ చేశాను. సో కంప్లీట్ అయిపోయిన తర్వాత అలా ముందుకెళ్తే ఇన్ఫర్మేషన్ డెస్క్ దగ్గర కనుక్కుంటే మాధవ్ నిలయం లాకెట్స్ అయితే మీకు అన్నీ అవైలబుల్గా ఉంటాయి, దట్టు అన్నీ ఫ్రీ కూడా అని చెప్పారు. సో లగేజ్ కలెక్ట్ చేసుకొని ఫ్రీ బస్ ఎక్కి మాధవ నిలయంకి వచ్చేసాను. సో నాకు దర్శనం టైమింగ్ 4 o'clock ఇచ్చారు కాబట్టి ఫ్రెష్ అప్ అయిపోయి అక్కడ ఫ్రీ భోజనం పెడతారు. వేడి వేడి పప్పన్నం దద్దోజనం పెడతారు, చాలా బాగుంటుంది. సో అక్కడ తినేసి వెంటనే బయటకు వచ్చిన తర్వాత మనకు అక్కడ షాపింగ్ కూడా ఉంటుంది. అన్ని షాపింగ్ చేసుకోవడానికి కూడా మాధవ నిలయం ముందే ఉంటుంది. సో నాకు దర్శనము 4 o'clock ఇచ్చారు కాబట్టి అక్కడ ఏమైనా చూద్దామని బయటకు వచ్చి కనుక్కుంటే 120 రూపీస్ పర్ పర్సన్కి.
6 ప్లేసులు తిప్పుతారని చెప్పారు. కానీ బస్ కోసం వెయిట్ చేశాను, కానీ చాలాసేపటికి రాకపోవడంతో అక్కడ ఒక వ్యాన్ కూడా వెళ్తున్నారు. బట్ వ్యాన్ అయితే పర్సన్కి 200. చూస్తున్నారు కదా, 11:30కి స్టార్ట్ అయ్యాను ప్లేసెస్ అన్నీ చూడడానికి. మొత్తం 6 ప్లేసులు. వేణుగోపాల స్వామి టెంపుల్, అక్కడ టికెట్ 5 రూపీసే. తర్వాత పాప వినాశనం, తర్వాత ఆకాశగంగా, శ్రీవారి పాదాలు, శిలాతోరణం, చక్రతీర్థం. ఈ 6 ప్లేసులకి వ్యాన్ అయితే 200, బస్ అయితే 120. ఇవన్నీ తిరిగేటప్పటికే నాకు 4:30 అయిపోయింది. దర్శనం టైం దాటిపోయిందని టెన్షన్ పడ్డాను. బట్ ఆ వ్యాన్ అయినా ఫాస్ట్గా తీసుకెళ్ళి సర్వదర్శనం దగ్గర ఎంట్రన్స్ దగ్గర ఆపేశారు. నేను అక్కడే చెప్పులు విడిచిపెట్టేసి దర్శనం లోపలికి వెళ్ళిపోయాను. ఇక్కడ కూడా ఒక హార్డ్ సిచ్యువేషన్ ఫేస్ చేశాను. చెప్పులు పెట్టిన దగ్గర రిటర్న్ వచ్చేటప్పటికి ఎక్కడ పెట్టానో మర్చిపోయాను అనమాట. సో బెస్ట్ చెప్పులు, ఫోన్లు ఏమైనా ఉంటే అన్ని లాకర్స్లో కానీ రూమ్స్లో కానీ పెట్టేసుకోవడం బెస్ట్. సో సాటర్డే సాయంత్రం దర్శనం లోపలికి 5కి వెళ్ళాను నేను. మెట్లెక్కి ఆ తర్వాత ఈ ప్లేసెస్ అన్నీ తిరిగిన తర్వాత నాకు ఫుల్ కాళ్ళు నొప్పులు వచ్చేసాయి. ఒకవేళ ఫోన్ బ్యాగ్లో ఉండిపోయినా ప్రాబ్లం లేదు, అక్కడ కలెక్ట్ చేసుకొని ఒక స్లిప్ ఇస్తారు. రిటర్న్ వచ్చినప్పుడు ఆ స్లిప్ చూపిస్తే మనకు ఫోన్ ఇచ్చేస్తారు. సో నేనైతే ఎప్పుడో ఎన్నో సంవత్సరాల క్రితం వెళ్ళాను, అంతా మారిపోయినట్టు అనిపించింది. బట్ ఒక్కలం వెళ్తే ఎలాంటి భయము లేదు. అక్కడ ఇన్ఫర్మేషన్ డెస్క్స్ ఎక్కడికక్కడ ఉంటాయి కాబట్టి మనం కనుక్కొని వెళ్ళొచ్చు. దర్శనము నాకు సాటర్డే నైట్ 11:30 కంప్లీట్ అయ్యింది. నాకు తెలిసినంత వరకు the best దర్శనం ఇదే నాకు. అలా 2 మినిట్స్ ఆ స్వామివారిని అలాగా దండం పెట్టుకొని నించున్నాను. అంత రష్లో కూడా అంతసేపు దండం పెట్టుకోగలిగాను అంటే ఇంకా స్వామివారి దయ ఉండడం వల్లే. అనుకున్నది అక్టోబర్లో, డిసెంబర్లో వెళ్ళిపోదామని చెప్పి ఆ 2 మంత్స్ కూడా చాలా భయపడ్డాను. అవుతుందా లేదా పని, వెళ్ళగలనా లేదా, ఏదో ఒక ఆటంకం వస్తుందా ఏంటి అనుకున్నాను. కానీ ఎలాంటి ఆటంకం రాకుండా ప్రశాంతంగా జరిగిపోయింది దర్శనం. టికెట్ ఉంటే లడ్డూ ఫ్రీ కాబట్టి వెళ్ళి కలెక్ట్ చేసుకొని, అక్కడ నైట్ వ్యూ కదా వింటర్లో చాలా బాగుంది. మళ్ళీ మళ్ళీ వెళ్ళలేం కాబట్టి మొత్తం అంతా నేను చూసుకొని రిటర్న్ మాధవ నీలంకి వచ్చేసాను వ్యాన్ తీసుకొని. సో నాకు సండే ఆఫ్టర్నూన్ ట్రైన్ మళ్ళీ రిటర్న్ వైజాగ్కి. లాకర్స్ దగ్గర ఈ వింటర్లో the best benefit నాకు నచ్చింది ఏంటంటే hot water. So fresh up అయిపోయి మళ్ళీ తిరుమల దగ్గరికి వెళ్ళి అక్కడ చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న ప్లేసెస్ అన్నీ చూసుకొని నేను మళ్ళీ రిటర్న్ రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయాను బస్సులోని. తిరుమల కొండపై నుంచి కింద రైల్వే స్టేషన్ వరకు 90 రూపీస్ బస్ టికెట్. నాకు తెలిసినంత వరకు కొండ మీద నుంచి కింద బస్ స్టాప్ కానీ రైల్వే స్టేషన్కి కానీ బస్సే బెస్ట్. వ్యాన్ అయితే చాలా ఎక్కువ ఛార్జ్ చేస్తుంది. సో ఇదండి నా తిరుమల ప్రయాణం ఇలా అయ్యింది. బట్ చాలా బాగా అనిపించింది. ఎప్పుడైనా మీరు 300 రూపీస్ టికెట్ తీసుకోపోయినా ఇలా వెళ్ళొచ్చు. బట్ చెప్తున్నాను కదా, పెద్దవాళ్ళు చిన్నపిల్లలు ఉంటే చాలా కష్టం, అంత క్యూ లైన్స్ ఉంటాయి అన్నమాట. నేను ఒక పెద్దవాళ్ళని కూడా చూశాను, వాళ్ళు చాలా హార్డ్ సిచ్యువేషన్ ఫేస్ చేశారు. సో నాకు మొత్తం ఛార్జెస్ అన్నీ కలిపి అరౌండ్ 2500లో కంప్లీట్ అయిపోయింది విత్ ట్రైన్ టికెట్స్ అన్నీ కూడా. అక్కడ ఇంకేమైనా సామాన్లు కొనుక్కుంటే ఎక్స్ట్రా ఛార్జెస్ అవుతాయి, బట్ నేను ఏం కొనలేదు కాబట్టి నాకు అలా ట్రైన్ జర్నీకి అక్కడ ట్రావెలింగ్కి మొత్తం అన్నిటికి ఫుడ్ స్టేయింగ్ ఫ్రీ కాబట్టి ప్రాబ్లం లేదు. ట్రైన్ జర్నీకి అక్కడ ట్రావెలింగ్కి అలా కంప్లీట్గా 2500 అయింది. 2024లో ఏదైనా ఒక మంచి జరిగింది అంటే ఇదే అది. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మళ్ళీ ఆ స్వామివారి దర్శనం ఎప్పుడు కలుగుతుందో ఏంటో, అందుకని మొత్తం అంతా చూసుకొని వచ్చేసాను. మండే ఎర్లీ మార్నింగ్ 3 o'clockకి రీచ్ అయిపోయాను వైజాగ్కి. యా, అదండి నా తిరుమల ట్రిప్ ఇలా అయింది. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా షార్ట్ వీడియోస్ పెట్టాను, దాన్ని కూడా లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.